హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vantalu palukulu YouTube channel. అందరికీ మార్గశిర లక్షవారం తొలివారం శుభాకాంక్షలండి. నేను మా ఇంట్లో మార్గశిర లక్షవారం పూజ చేసుకుంటాను. ఆ పూజ ఎలా చేసుకుంటానో మీతో కొంచెం వీడియో షేర్ చేసుకుంటున్నాను. మార్నింగే లేవాలండి. ఆ రోజు మార్నింగ్ 5కి 5:30 లోపు లేచిపోయి శుభ్రంగా స్నానం చేసేయాలి. స్నానము అంతా అయిపోవాలి. మనం క్లీనింగ్ అంతా ముందు రోజు రాత్రే చేసుకోవాలన్నమాట. అంట్లు అంటే గిన్నెలు తోమకుండా అవి ఉంచకూడదు. ముందు రోజు రాత్రే మనం గిన్నెలు తోమేసుకుని ఇల్లంతా శుభ్రం చేసేసుకుని ముగ్గులు పెట్టేసుకుని పడుకోవాలి. సాయంత్రమే అన్ని పనులు అయిపోవాలండి. మనం లేచిన తర్వాత మార్నింగ్ ఇల్లు తుడుచుకుని స్నానం చేసే విధంగా అన్ని పనులు కూడా ముందు రోజే మనం చేసేసుకోవాలి. నేను లేచిన తర్వాత స్నానం చేసి తులసి మొక్కకి పసుపు రాసేసి బొట్లు పెట్టేసాను అనమాట. గడపకి పసుపు రాసి బొట్లు పెట్టేసుకున్నాను. నా కాళ్ళకు కూడా పసుపు రాసేసుకున్నాను అనమాట. తర్వాత నేను ఇలా దేవుడి దగ్గరికి వచ్చాను అనమాట. దేవుడి దగ్గర గంధం కలిపేసి పెట్టేసుకున్నానండి. నీళ్లు అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు నేను ఈశాన్యమూల ఒక చెంబు పెడతానని చెప్పాను కదా, దానికోసం చెంబులో నీళ్ళన్నీ రెడీ చేసుకుని పసుపు కుంకుమ అక్షింతలు, నేను దేవుడికి పూజ చేసిన అక్షింతలన్నీ ఒక దగ్గర ఉంచుకుంటాను. ఆ అక్షింతలే ప్రతిరోజు నేను వాడతానమాట. నా తల మీద కూడా 2 అక్షింతలు ప్రతిరోజు వేసుకుంటానండి. మా అబ్బాయి స్కూల్కి వెళ్తున్నప్పుడు స్నానం చేసే వెళ్తాడు కదా, వాడికి ఒక 2 అక్షింతలు వేస్తాను. మా ఆయన ఏదైనా క్యాంపులు వెళ్తుంటే 2 అక్షింతలు ఇస్తాను అనమాట. ఆ చెంబులో వేయడానికి పువ్వులు లేవని చెప్పి పువ్వులు కోయడానికి వచ్చాను. నిన్నటి నుంచి పువ్వులు కొయ్యకపోతే నాకు ఈ పువ్వులు దొరికాయండి. పువ్వులు అసలు చలికి అసలు పువ్వులు విడవడం లేదు. ఇది చెంబు అయితే పెట్టేశానండి. చిన్న ముగ్గు పెట్టి వరిపిండితో దాని మీద పెట్టేస్తాను. దేవుడికి దీపం పెడదాం కదా అని దీపాలు అయితే రెడీ చేసేసుకున్నాను. ఇలాంటి పూజలు అయినప్పుడు మనం ఎక్కువ ఇంపార్టెన్స్ వంటలకే ఇస్తాం కదా, అందువల్ల దేవుడి పూజ లేట్ అయిపోతుంది. అలా కాకుండా నేను వంట స్టార్ట్ చేసే ముందే దేవుడి దగ్గర దీపం వెలిగిద్దామని చెప్పి దేవుడి దగ్గరికి వచ్చేసాను అనమాట. అమ్మవారికి ఒక పువ్వు పెట్టి దేవుడి దగ్గర దీపం అయితే వెలిగించేసుకున్నాను. తర్వాత మిగతా పూజ అది చేసుకుంటాను. దీనికి ఒక కథ ఉంటుందండి. ఆ కథ చదువుకుని అక్షింతలు మన తల మీద వేసుకోవాలన్నమాట. పూర్వకాలం అయితే చాలా నిష్టగా చేసేవారండి ఈ మార్గశిర లక్షవారాలు. నాకు తెలిసి మనం శ్రావణ మాసంలో శుక్రవారాల కంటే నియమాల కంటే ఈ మార్గశిర లక్షవారం పూజకి చాలా ఎక్కువ నియమాలు ఉంటాయన్నమాట. నేను ఇక్కడ స్టవ్ దగ్గర అమ్మవారిని పెట్టాను కదా చిన్నది, దానికి కూడా ఒక అగరబత్తి వెలిగించేసుకుని వంట స్టార్ట్ చేద్దామని చెప్పేసి వచ్చానమాట. నిన్న రాత్రే నేను స్టవ్ అన్నీ కడిగేసుకుని అన్నీ అరేంజ్ చేసుకుని ఉంచుకున్నాను. ఎప్పుడు కూడా ప్రతిరోజు రాత్రే నేను అన్ని పనులు చేసేసుకుని పడుకుంటానండి. సూర్యనారాయణమూర్తి అయితే మా ఇంట్లోకి వచ్చేసాడు చూడండి. ప్రతిరోజు పొద్దున్న అయ్యేసరికి మా ఇంట్లోకి వచ్చేస్తాడు ఇలాగా. వేసవకాలంలో మాత్రం ఇంత లోపలికి ఇలా రాడు, కానీ చలికాలంలో మాత్రం ఏంటో ఇంట్లోకి చలి వచ్చినట్టు వచ్చేస్తుంది. నేను పచ్చి పులుసు చేద్దామని చింతపండు అయితే నానబెట్టానండి. పులగం చేస్తాను ఎప్పుడు, ఫస్ట్ వారం పులగము పరమాన్నం చేస్తానమాట. పులగం అయితే వండేశాను. చూడండి చుట్టూ ఎలా పడిపోయిందో. చిన్న కుక్కర్లో పెట్టడం వల్ల అలా అయింది, కొంచెం పెద్ద కుక్కర్లో పెట్టుండాల్సింది, తప్పు చేశాను. అన్నం అయితే ఉడికిపోతుంది కానీ పప్పు కదా కొంచెం ఎక్కువ అలా అయిందన్నమాట.
పచ్చి పులుసు కోసం చింతపండు పిసికేసుకుని అందులో కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర వేసాను అనమాట. బెల్లము, సాల్టు అన్నీ వేసేసుకుని ఇలా పచ్చిదే ఇలా పిసికేసుకుంటే అయిపోతుందండి. ఆ వేసిన బెల్లాన్ని శుభ్రంగా పిసికేయాలి అంతే. ఇదే పచ్చి పులుసు. ఇందులో కొంచెం నువ్వులు కూడా వేసుకోవాలి. మా చిన్నప్పుడైతే మార్గశిర లక్షవారం పూజ అయినప్పుడు కనీసం డబ్బులు కూడా మాకు కొనుక్కోవడానికి కూడా ఇచ్చేవారు కాదండి మా ఇంట్లో. ఈరోజు లక్షవారం కదా, డబ్బులు ఖర్చు పెట్టకూడదు అనేవారు అనమాట. అప్పుడైతే అన్నీ కుదిరేవండి. ఇప్పుడు మనం బస్సులో వెళ్తూ బస్సు వాడికి ఈరోజు మార్గశిర లక్షవారం రేపు ఇస్తాం డబ్బులు అంటే అవ్వదు కదా. కొన్ని కొన్ని ఇట్లా అయిన దగ్గర పాలు ప్యాకెట్లు అవి అయితే ముందు రోజు కొనేసి ఉంచుకోవచ్చండి. సాధ్యమైనంత వరకు ఈరోజు తక్కువ డబ్బులు ఖర్చు పెట్టడానికి చూసుకోవాలన్నమాట. పాయసం అయితే రెడీ అయిపోయింది. నేను యాలకుల పొడి వేసేసాను, పంచదార కూడా వేసేసాను. మార్నింగ్ మార్నింగే తొందరగా చేద్దాం అనుకున్నాను. మార్గశిర లక్ష్మీవారం నాడు తల దువ్వుకోకూడదండి, తల అంటుకోకూడదు, ఉత్తనే తల మీద నుంచి నీళ్లు పోసేసుకోవాలి అంతే. బట్టలు అయితే ఉతకూడదు ఈరోజు. తర్వాత మనం తలకి నూనె రాసుకోకూడదు. ఇలా చాలా ఉంటాయండి, అవన్నీ మన కథలో ఉంటాయన్నమాట. ఏమీ తినకుండా మనం పొద్దు పొద్దున్నే దేవుడికి పూజ చేసుకోవాలి. ఎప్పుడు లక్ష్మీదేవి వస్తే మన ఇంటికి తెల్లవారుజామునే వస్తుందంటారు కదా, అందు గురించి మనం రాత్రే అంతా శుభ్రం చేసి పెట్టుకుంటే అమ్మవారు వచ్చి మన గుమ్మంలో చూస్తుంది, గడపలో చూస్తుంది, మన ఇంట్లో ముగ్గుందా లేదా అని అంటారన్నమాట. అందు గురించే ముందు రోజు సాయంత్రమే చక్కగా వాకలు ఉంటే కళ్ళాపు జల్లుకుని అన్నీ చేసుకుని పెట్టేసుకోవాలన్నమాట. ముఖ్యంగా ఆడపిల్లలు మార్గశిర మాసంలో అసలు పూజ చేయకూడదండి. ఉత్తప్పుడు నేను మా అమ్మగారి ఇంటికి వెళ్తే మా అన్నయ్య అంటాడు, దీపం పెట్టేసుకో దేవుడి దగ్గర, నాకు తనకు కుదరకపోతే అంటాడు. మా ఇంటికి వచ్చి మా ఆడపడుచు, మా పెద్ద ఆడపడుచు కూడా ఎప్పుడు దీపం పెట్టుకుంటుంది. కానీ మార్గశిర మాసంలో వాళ్ళు వచ్చినా సరే దీపాలు అవి పెట్టరండి. మనకు పుట్టింట్లో పూజ చేసుకునే అర్హత ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఈ మార్గశిర మాసంలో ఒక్క మాసంలో మాత్రం అసలు పుట్టింటికి వెళ్ళి పూజ చేయకూడదు. మన ఇంటికి వచ్చిన మన ఆడపడుచులు కూడా చేయకూడదు. ఒకసారి మా ఆడపడుచు అయితే లక్షవారాలు సాయిబాబాకు పూజ చేసుకుంటూ ఉండేదన్నమాట. తను చాలా సంవత్సరాల క్రితమే స్టార్ట్ చేసింది మాట. కానీ ఈ మార్గశిర మాసం మాత్రం లక్షవారం పూజ చేస్తాను అంటే మా అత్తగారు ఏం చేశారంటే విడిగా తనకి ఒక పీట వేసి దాని మీద సాయిబాబా విగ్రహం ఒక్కటి పెట్టించి తన పూజ విడిగా చేయించుకునేది. అలా చేసుకునేది. అప్పటికి తనకు పెళ్ళి అవ్వలేదు మాట. పెళ్ళి అవ్వకముందు కూడా అలా చేయించేవారు అన్నమాట. అందువల్ల మార్గశిర మాసంలో మనం కూడా పుట్టింటికి వెళ్ళి పూజ చేయకూడదండి. కానీ మనం మాత్రం పుట్టింటి వాళ్ళు తల్లి ఒకవేళ మన ఇంటికి వస్తే పూజ చేయొచ్చు. పుట్టింటి వాళ్ళ కోసం మనం కూడా పుష్యమాసం మొదటి వారం పూజ చేస్తాము. పూజ చేసి ఆ రోజు బూర్లు, పులిహార అన్నీ చేసి దేవుడికి నైవేద్యం పెడతాము. నాకైతే వెంకటరమణమూర్తి, లక్ష్మీదేవి ఇలా చేసుకోవాలనిపించిందండి పూజ. నా దగ్గర లాకెట్స్ ఉన్నాయన్నమాట. లాకెట్ పెట్టి చేసుకున్నాను. లాస్ట్ టైం అయితే పసుపుకి 2 లాకెట్లు పెట్టాను. ఎలక పట్టుకెళ్ళిపోయి ఒక మూల పెట్టింది మాట. చాలా భయం వేసింది, పోయాయో ఉన్నాయో తెలియలేదు. ఆ టెన్షన్ భరించలేక ఈసారి కొంచెం చైన్కి అవి 2 లాకెట్స్ అలా ఉంచేసి ఇలా పెట్టేసి పూజ చేశాను అనమాట. కలస అంటే కలస కాకపోయినా నాకు నచ్చినట్టు నేను చేసుకున్నానండి.
పొద్దున్నే నేను పూజ చేసేసి సగం వంట వండిన తర్వాత సగం ప్రసాదం తీసి పక్కన పెట్టేశాను నేను చేసుకునే పూజ కోసం. ముందే ఒకసారి వినాయకుడికి పూజ చేసి కదక్షింతలు నా తల మీద వేసుకుని, అంటే ఇంక మార్గశిర మాసం పూజ అయిపోయినట్టే. అప్పుడు ఆ ప్రసాదాలని మా ఆయనకి మా అబ్బాయికి ఇచ్చేసాను అనమాట ఆఫీస్కి. ఇప్పుడు పక్కకు పెట్టిన ప్రసాదాలు పెట్టి నేను కలసలా పెట్టుకుని పూజ చేసుకున్నాను. నా పూజకి కొంచెం టైం పడుతుంది కదండి, పొద్దున పొద్దున్నే చేయడం అంటే కష్టం. అలా నేను 3 గంటలకు లేచి పూజ చేసుకుంటానంటే మా ఆయన తిడతారన్నమాట, ఎందుకు అంతంతసేపు పొద్దు పొద్దున్నే లేచి అలా చేయడం ఎందుకు అని అంటారు. అయినా నేను పెసరపప్పుతో పులగం వండుతానండి. అది మరీ పొద్దున్నే వండితే మా ఆయన 3, 3:30కి తింటారన్నమాట ఆఫీస్లో భోజనం. అది అప్పుడు పాడైపోయినా కూడా బాగుండదు కదా, అందు గురించే నేను ఇలా చేసుకున్నాను అనమాట. నేను లక్ష్మీదేవికి షోడశోపచారాలతో పూజ చేసేసుకున్నాను. తర్వాత కనకధార స్తోత్రం నేను 11 సార్లు చదువుదాం అనుకున్నాను. 11 సార్లు చదువుతూ నా దగ్గరున్న పువ్వులన్నీ వేసుకుని, తర్వాత నా దగ్గరున్నవి ఏవో ఒకటి అలా దేవుడి దగ్గర అలా వేస్తూ నేను కనకధార స్తోత్రం అయితే చదివేశానండి. ఇలా ఈసారి అయితే పూజ అయితే అయింది. నేనైతే అనుకుంటాను, నాకు నేను చాలా అదృష్టవంతురాలను అనుకుంటానండి. ఎందుకంటే హాయిగా ఇంట్లో కూర్చుని దేవుడికి పూజ చేసుకుని మా ఆయనకి వండి పెట్టుకుని మా అబ్బాయిని చూసుకుంటే నాకు అయిపోతుంది. కొంతమంది పాపం చాలామంది ఆడవాళ్ళు బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేస్తారు కదా, వాళ్ళు మళ్ళా ఉండలేరని అనిపిస్తుంది. అందుకే మనకు ఉన్న టైముని మనం సద్వినియోగం చేసుకోవాలంటే మనం కూడా చక్కగా పూజ అది చేసుకోవాలి. చాలా సార్లు టీవీ చూడొచ్చు, నాటికలు అవి చూడొచ్చు అంటే అవి తప్పని నేను అన్ను, కానీ ఒక టైంకి పెట్టుకోండి. ఉద్యోగం చేసేవాళ్ళు ఎలాగ టైం ప్రకారం ఈ టైంకి ఇది చేయాలి, ఆ టైంకి అది చేయాలని ఎలా ప్లాన్గా ఉంటారో, అలాగే మనం కూడా మార్నింగు ఈ టైం నుంచి ఈ టైం వరకు ఈ పూజ చేసుకోవాలి. తర్వాత ఏదో ఒకటి ఓ భారతమో భాగవతమో ఏదో తీసి ఒక అరగంట గంట చదువుకోవాలి. తర్వాత ఒక గంట అరగంట పురాణం వినాలి. అలా ఒకటి పెట్టుకోవాలి. నేనైతే వడ్డిపతి పద్మాకర్ గారి 18 పురాణాలు వినాలి అనేది పెట్టుకున్నానండి. అతనే చెప్పారు 18 పురాణాలు నాకు నెట్లో చూస్తే. ఆ తర్వాత అన్ని పురాణాలు ఒకే వ్యక్తి చెప్పిన పురాణాలు ఎక్కడా లేవండి, అతను ఒక్కరు చెప్పారన్నమాట. అతను ఇప్పటికొచ్చి నేను 9 పురాణాలు విన్నాను అనమాట. మిగతా పురాణాలు కూడా వినాలి. ఆ 18 పురాణాలు వినడానికి కూడా అదృష్టం ఉండాలండి. నేనైతే స్టార్ట్ చేశాను చాలా రోజుల నుంచే, 3 ఇయర్స్ నుంచి వింటున్నాను అనమాట. మా ఇంట్లో మా అబ్బాయి మా ఆయన లేనప్పుడు మొబైల్ ఉంటుంది కదా, మొబైల్లో నేను ఎక్కువ అన్నీ చూడడం మానేసి ఎక్కువ పురాణాలు వింటూ ఉంటాను అనమాట. అంటే పురాణం పెట్టేసుకుని నేను ఇంట్లో చేసుకోవాల్సిన పనులన్నీ చేసుకుంటానండి. అలా కూర్చుని వినాలంటే నాకు అవ్వదు కదా, మా ఇంట్లో పనులు చేస్తూ వింటాను అనమాట. మార్నింగే వంట చేస్తున్నప్పుడు చక్కగా మనం ఏదైనా దేవుడి స్తోత్రం చదువుకుంటూ వండామనుకోండి, ఆ వంట తిన్న పిల్లలు బాగుంటారు, భర్త ఆరోగ్యంగా ఉంటారు, మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం కదా. దాన్ని పట్టుకెళ్ళి చక్కగా దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుందండి ఇంట్లో. నేను ఈ విషయం ఇంతకుముందు కూడా చెప్పాను. ఉత్తనే ఎవరినో తిట్టుకుంటూ ఏదో చేస్తూ వంటలు వండుకోకండి. అలా వండింది తింటే మనకే దాని ఫలితం ఉంటుంది. మనం మనసులో ఎవరి మీదో కోపం ఉందనుకోండి, ఆ కోపం అంతా గుర్తు చేసుకుని వంట వండామనుకోండి, ఇంట్లో తిన్న వాళ్ళకి కూడా మనశ్శాంతిగా ఉండదు. కాబట్టి చక్కగా మనం ఏదో ఒక స్తోత్రం, మీకు ఏది రాదు, రామ కృష్ణ ఏదో ఒకటి అనుకోండి, ఒక దేవుడి నామం అయితే వచ్చు కదా, రామ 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 అనుకుంటూ చదువుకోవచ్చు, లేదా కృష్ణ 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 అనుకుంటూ చక్కగా ఇంట్లో పనులన్నీ చేసుకోవచ్చండి. నేనైతే అలా చేసుకుంటానండి. మీరు కూడా మంచిగా అలా చేసుకోవాలని అనుకుంటున్నాను. నేనేం పెద్ద పూజలు అవి చేసేసి అంత దాన్ని ఏం కాదు. చదువుకున్నప్పుడు నాకు అంత ఏం పూజల మీద అసలు ఇంట్రెస్ట్ కూడా అంత ఏం తెలిసేది కాదు. మా ఇంట్లో వాళ్ళు చేసుకుంటున్నారు కదా అంటే చేసుకుంటున్నారని వదిలేసేవాళ్ళం. కానీ సిచ్యువేషన్ మనకి తెప్పిస్తుంది ఏంటంటే, మనం ఎక్కువ బాధలో ఉన్నప్పుడు భగవంతుని పట్టుకుంటామండి. ప్రతి మనిషి పట్టుకుంటాడు. కానీ ఆ బాధ తీరిపోయిన తర్వాత కూడా మనం భగవంతుని వదలకుండా ఉండేలా చేసుకోమని మనం దేవుడికి దండం పెట్టుకోవాలి. కష్టంలో ఉన్నప్పుడు అందరికీ దేవుడు గుర్తొస్తాడండి. సంతోషంగా ఉన్న టైంలో కూడా మనకు ఆ దేవుడిని గుర్తు చేసుకోవాలి మనం. అక్కడే మన సంస్కారం బయటపడుతుందన్నమాట. నాకైతే పెళ్ళయిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ నేను ఫేస్ చేశానండి. అప్పుడు నేను దేవుణ్ణి పట్టుకున్నాను అనమాట. తర్వాత కూడా దేవుడా తండ్రి నీ చెయ్యి ఎప్పుడూ వదలకూడదు అని నేను దేవుడికి ఎప్పుడు దండం పెట్టుకుంటాను. ఒకరోజు మంచిగా ఉన్నా ఒకరోజు చెడ్డగా ఉన్నా ఎప్పుడు కూడా దేవుడికి పూజ చేసుకుంటూ ఉండాలండి. మీకు కనుక నేను చేసిన ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thanks for watching.